ఈ నెల ఇరవై ఆరవ తేదీన రాయదుర్గం పట్టణంలో BSP ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభను విజయవంతం చేయాలని BSP రాష్ట్ర కార్యదర్శి, రాయదుర్గం నియోజకవర్గ BSP ఎమ్మెల్యే అభ్యర్థి చిందనూరు నాగరాజు పిలుపునిచ్చారు. శనివారం సాయంత్రం మూడు గంటల సమయంలో ఆర్అండ్బి బంగ్లా వద్ద BSP జిల్లా అధ్యక్షుడు గద్దల నాగభూషణం, రాయదుర్గం నియోజకవర్గ అధ్యక్షుడు ఉలిగప్ప తదితరులతో కలిసి బహిరంగ సభకు సంబంధించిన కరపత్రాలను, ప్రచార పత్రాలను విడుదల చేశారు. అనంతరం విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. బలహీన వర్గాలకు రాజ్యాధికారమే లక్ష్యంగా BSP పనిచేస్తోందని, BSP అభ్యర్థిగా చిందనూరు నాగరాజు పోటీ చేస్తున్నారని, అతన్ని గెలిపించాల్సిన బాధ్యత బహుజనులపై ఉందని జిల్లా అధ్యక్షుడు గద్దల నాగభూషణం అన్నారు. ఈ నేపథ్యంలో ఇరవై ఆరున రాయదుర్గంలో నిర్వహించ తలపెట్టిన బహిరంగ సభకు వందలాది మంది బహుజనులు తరలి రావాలని పిలుపునిచ్చారు.
ఇరవై ఆరవ తేదీన బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఒక బహిరంగ సభని ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. రాజ్యాధికార బహిరంగ సభ, బహుజన రాజ్యాధికార బహిరంగ సభ ఏర్పాటు చేయాలనుకుంటున్నాం. స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు అయినప్పటికీ ఈ రోజు వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో రెండే రెండు సామాజిక వర్గాలు పెత్తనం చెలాయిస్తున్నాయి. కేవలం ఎనభై ఐదు పర్సెంట్ ఉండే బహుజనులకు రాజ్యాధికారం లేదు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. కేవలం పదహైదు పర్సెంట్ కూడా లేని అగ్రవర్ణాలు ఈరోజు రాజ్యం ఏలుతున్నాయి. అలాంటి పరిస్థితుల్లో Bahujan Samaj party S C, S T, B C మైనార్టీలకు ఒక రాజ్యాధికారం అనేది కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో వచ్చే ఎలక్షన్లో నేను బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. ఇక్కడ ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను ఒక తాటిపైకి తీసుకొచ్చి బహుజన్ సమాజ్ పార్టీ బల నిరూపణ కోసం రేపు సభ అనేది నిర్వర్తిస్తున్నాం. కావున ప్రతి ఒక్కరూ ఇరవై ఆరవ తేదీ జరిగే బహిరంగ సభకి బహుజనులంతా ఏకమై రావాల్సిందిగా నేను కోరుతున్నా.
నా పేరు గద్దల నాగభూషణం, బహుజన్ సమాజ్ పార్టీ అనంతపురం జిల్లా అధ్యక్షుడు. ముఖ్యంగా ఈరోజు ఈ పోస్టర్ రిలీజ్ కార్యక్రమం ఏంటంటే, ఈ నెల ఇరవై ఆరవ తారీఖు రాయదుర్గం నియోజకవర్గ కేంద్రంలో గొప్ప బహిరంగ సభ జరపబోతున్నాం, బహుజన రాజ్యాధికార చైతన్య సభ పేరుతో. ఆ సందర్భంగా రాయదుర్గం నియోజకవర్గం అభ్యర్థిగా చిందనూరు నాగరాజుని ప్రజలకు పరిచయం చేయబోతున్నాం. చిందనూరు నాగరాజు అనే వ్యక్తి ఈ నియోజకవర్గంలోనే జన్మించిన వ్యక్తి, వ్యాపార నిమిత్తం అనంతపురంలో నివాసం ఉంటున్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, ధైర్యశాలి.
వైశ్య వర్గానికి చెందినటువంటి వ్యక్తి బహుజన్ సమాజ్ పార్టీ తరపున ఈ రాయదుర్గం నియోజకవర్గం తరపున పోటీ చేస్తున్నారంటే ఇది చాలా గొప్ప విషయంగా మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే అగ్రవర్ణాలు కేవలం రెండు మూడు శాతం, ఇద్దరు కలిసి ఐదు శాతం కూడా లేని రెడ్లు కమ్మలే ఈ రాష్ట్రాన్ని దాదాపు యాభై సంవత్సరాల పైన పరిపాలించినారు. ఆ తర్వాత ఇరవై సంవత్సరాలు కమ్మలు పరిపాలించినారు. మిగిలిన ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి బహుజనులు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, అగ్రవర్ణాల్లో పేదలు ఎవరు కూడా ఈ రాష్ట్రాన్ని పరిపాలించలేదు. అందుకే ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి ప్రజలు సమస్యలు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా అట్లాగే మిగిలి ఉన్నాయి. వీళ్ళందరినీ భిక్షగాళ్ళుగా చేస్తూ పథకాల పేరుతో మోసం చేస్తూ ఉన్నారు. నవరత్నాల పేరుతో మీరు ఇంకా అడుక్కు తినే వాళ్ళుగానే ఉండి మీకు బియ్యం ఇస్తాం, ఉప్పు ఇస్తాం, పప్పు ఇస్తామని చెప్తా ఉన్నారు. మాకు బియ్యము, ఉప్పు, పప్పు కాదు కావాల్సింది, మాకు రాజ్యాధికారము. రాజ్యాధికారం వస్తేనే మా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి రాజ్యాధికారం సాధించడానికి, మా యొక్క బలాన్ని నిరూపించడానికి ఇరవై ఆరవ తారీఖు ఈ నెల రాయదుర్గంలో బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఆ బహిరంగ సభకు వేలాదిగా ప్రజలు తరలి వచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలో తమ సత్తా నిరూపించుకొని రాబోయే ఎన్నికల్లో రాయదుర్గం నియోజకవర్గం నుంచి చిందనూరు నాగరాజు గారిని ఎమ్మెల్యేగా గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RdgNews. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.